రీసెంట్గా మహేష్ బాబు గారికి ఈడీ నోటీసులు ఇవ్వటం జరిగింది. దాంట్లో నిజ నిజాలు ఎలా ఉన్నాయో ఆ, కోర్టు మరియు మహేష్ బాబు గారి మేనేజర్స్ మాట్లాడతారు. కానీ ఒక మహేష్ బాబు గారి అభిమాని దీనిపై ఏం వ్యాఖ్య చేస్తాడో విందాం. హాయ్ అన్న.
ఆయన
అన్న, మహే మహేష్ బాబు గారికి ఈడీ నోటీసులు ఇచ్చింది కన్నా, మీరు ఒక మహేష్ బాబు గారి అభిమాని, అసలు ఏంటి ఇది?
ఉమ్, ఉమ్.
నిజం అంటారా, అబద్ధం అంటారా, లేకపోతే మహేష్ బాబు గారిని తొక్కే ప్రయత్నం ఏమైనా జరుగుతుందా అంటారా?
కుట్ర కుట్ర ఇదంతా కూడా కుట్ర మాట. ఏంటంటే ఆయన బ్రాండ్ ప్రమోటర్గా చేస్తున్నాడు, నాలుగు రూపాయలు సంపాదిస్తున్నాడు, ఇండస్ట్రీలో కూడా మంచి పేరు ఉంది సూపర్ స్టార్ అని. ఆయన పేరుని ఏదో రకంగా ఖరాబ్ చేయాలి. ఇదంతా కూడా కొంచెం యాంటీ ఫ్యాన్స్ కావచ్చు, ఆయన మీద పడనోళ్ళు కావచ్చు, ఇలాంటి ప్రయత్నాలన్నీ చేస్తారు. జరిగింది ఏంటంటే బ్రాండ్ ప్రమోటర్స్ దగ్గర నుంచి కొంత అమౌంట్ ఒక దగ్గర దగ్గర ఆరు కోట్లు అనుకోండి, ప్రమోటర్స్ చేసిన తర్వాత వాళ్ళకు కొంత లిక్విడ్ కొంత ట్రాన్సాక్షన్ అనేది జరిగింది. దానివల్ల ఈడీ నోటీస్ అనేది పాస్ అయింది. ఈడీ నోటీస్ ఎవరికి రాదో, ట్యాక్స్ పర్పస్ ఎవరికైనా వస్తుంది ఒక్కొక్కసారి, అర్థమైందా? అన్ఫార్చునేట్లీ కొన్ని మిస్అండర్స్టాండింగ్స్ వల్ల కూడా వస్తాయి. దాన్ని సార్ట్ అవుట్ చేసుకుంటారు వాళ్ళు. వాళ్ళు బ్రాండ్ ప్రమోటర్స్ కూర్చొని ఒక రోజున డిస్కషన్ పెట్టుకొని దాని గురించి అకౌంటబిలిటీ అంతా చెక్ చేస్తే దాని గురించి ఒక క్లారిటీ అనేది వస్తుంది ఎవరికైనా. దాన్ని కూడా భూతద్దంలో పెట్టి చూసి మహేష్ బాబు గారు ఏదో తప్పు చేసేసాడు కాబట్టి ఈ రోజున జైలుకి వెళ్ళిపోతాడు, ఎస్ఎస్ఎంబి షూటింగ్ ఆగిపోద్ది, రాజమౌళి కోట్ల నష్టం, ఇలాంటివన్నీ ట్రోల్ చేస్తున్నారు. ఇదంతా చాలా తప్పు. అది అలా బురద జల్లే ప్రక్రియను మానుకోవాలి. పెద్ద హీరోల్ని టార్గెట్ చేసినప్పుడు వాళ్ళు చేసే మంచి పనులు కూడా చెప్పాలి కదా మీరు. ఒక వెయ్యి మంది దాకా ఆయన హార్ట్ ఆపరేషన్ చేయించాడు. సామాన్యుడు హార్ట్ ఆపరేషన్ కూడా చేయించుకోలేని పరిస్థితిలో ఉన్న వ్యక్తుల్ని ఎంచుకొని మరీ చేయించాడు, అవునా కదా? ఆయన ఎప్పుడైనా చెప్పాడా? ఆయన ఎప్పుడన్నా చెప్పాడా? అన్బీటబుల్ అది మన బాలయ్య గారి షో ఉంది చూడండి, దాంట్లో ఒకసారి రెండు ఫ్యామిలీలు వచ్చి ఇలాగా మహేష్ బాబు గారు లేకపోతే మా పిల్లలు మాకు లేకుండా పోయేవాళ్ళు అని కొంచెం గొప్పగా చెప్పారు. అప్పుడు కూడా ఆయన ఇలాంటివన్నీ నాకు నచ్చవండి అన్నట్టుగా ఆయన ఇచ్చేసాడు. కానీ ఎడం చేతికి చేసిన సాయం కుడి చేతికి తెలియకుండా ఆయన ఎన్నో మంచి పనులు చేశాడు. వాటన్నిటి గురించి ఎవరైనా మాట్లాడతారా? అవి అవసరం లేదు, అవి ఎవరికీ అవసరం లేదు. ఇలాంటి ఈడీ నోటీసులు, ఇలాంటి ఇరకాటంలో పనులు, ఇలాంటి జైలుకి వెళ్ళే ప్రాసెస్లు ఉంటే మన వాళ్ళు మట్టికి దాన్ని వైరల్ చేసేసి రచ్చ రచ్చ చేసేస్తారన్నమాట. జనాలందరికీ కూడా ఇది స్ప్రెడ్ చేసేస్తారు. రూమర్ స్ప్రెడ్ చేసేసరికి ఏమవుతుంది, ఆటోమేటిక్గా ఒక బ్యాడ్ ఇంప్రెషన్ ఇంప్రెషన్ అనేది క్రియేట్ అయిపోద్ది. ఏదైనా సరే మౌత్ టాక్ అబ్బా వెరీ డేంజరస్. ఈ మౌత్ టాక్ అనేది మా ఆపేయాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇండస్ట్రీలో కొన్ని రూల్స్ కూడా తీసుకురావాలి. ఇలాంటి దుష్ప్రచారాలు జరుగుతున్నప్పుడు దాన్ని వెంటనే నిర్మూలించే ఒక టీం అనేది ఉంటే అది వెంటనే కట్టడి చేయగలదు. లేకపోతే వీళ్ళు పాపం వాళ్ళు ఏమవుతారంటే వాళ్ళు డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. నీ అమ్మ మనం మనం చెయ్యని తప్పుని ఇలా పోర్ట్రేట్ చేసి ఇలా నిజంగా చేసినట్టు చూపిస్తున్నారేంటి అన్న ఫీలింగ్ అయితే క్రియేట్ అవుద్ది. ఇది ముమ్మాటికి రాంగు, ఇది చాలా తప్పు. ఒకవేళ ఈడీ నోటీసులు నిజమే అయితే వాళ్ళు ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేసి దాని గురించి ఒక క్లారిటీ ఇచ్చిన తర్వాత వాళ్ళని పిలుస్తారు, వాళ్ళు వీళ్ళు కూర్చొని దాన్ని సార్ట్అవుట్ చేసుకుంటారు. మీరు దాంట్లో ఇన్వాల్వ్ అయిపోయి మహేష్ బాబు గారిని బ్యాడ్ చేసేయడం, మహేష్ బాబు గురించి తప్పుడుగా మాట్లాడేయడం, ఇవన్నీ కూడా చూస్తుంటే నాకు మహేష్ బాబు గారి మీద ఒక స్కెచ్ అనుకుంటున్నాను. ఇది ఒక స్కెచ్ చేశారు కొంతమంది గిట్టని వాళ్ళు, స్కెచ్ చేసి ఆయన్ని పరువు తీసేద్దాం అనే ప్లాన్లో ఉన్నారా అన్నట్టుగా నాకు అనిపిస్తుంది.
అన్న, ప్రపంచం గర్వించదగ్గ డైరెక్టర్ రాజమౌళి గారు, భారతదేశం గర్వించదగ్గ హీరో నటుడు మహేష్ బాబు గారు, వీళ్ళిద్దరు కాంబినేషన్లో ఒక సినిమా రాబోతుందన్న.
ఎస్ ఎస్
ఒక మహేష్ బాబు గారి అభిమానిగా ఆ సినిమా ఎలా ఉండబోతుందంటారు?
అందరూ దానికోసమే వెయిటింగ్. ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ ఏమైనా సరే రాజమౌళి గారు ముద్ర మహేష్ బాబుకు పడద్దు ఈసారి. ఖచ్చితంగా వరల్డ్ వైడ్ షేక్ చేద్దని అందరూ కూడా ఆశగా ఎదురు చూస్తున్నాం. ఆశగా ఎదురు చూస్తున్న టైంలో ఇలాంటి రూమర్స్ వీటి వల్ల సినిమా షూటింగ్ ఏమైనా ఆగిపోతుందా అని కొంత భయం. అనే రాజమౌళి గారు ఇప్పుడు ఒకటి రెండు రోజులకి షూటింగ్ సినిమా ఏమీ ఆగిపోదు భయ్య, ఒకటి రెండు రోజులు పోస్ట్ పోన్ చేసుకుని ఎక్స్చేంజ్ చేసుకుంటారు. కాబట్టి ఎస్ఎస్ఎంబి ఈసారి ఫ్యాన్స్ అందరూ కూడా మంచి ఊపునిస్తుందని, అందులోకి మా మహేష్ బాబు గెటప్ కూడా చాలా పెంచాడంట జుట్టుని. నిజంగా ఆ హెయిర్ స్టైల్ కానీ ఆయన చేసిన ఎఫెక్ట్ కానీ ఆ ఎఫర్ట్స్ చూస్తుంటే నిజంగా అసలు మైండ్ బ్లోయింగ్ మాట. ఆయన పెట్టిన ఎఫెక్ట్ ఎలా ఉంది అంటే ఇప్పటి వరకు ఆయన ఫిట్నెస్ మీద అంత ఫోకస్ లేదు, కానీ రాజమౌళి మట్టికి బాగా ఫిట్నెస్ మీద ఫోకస్ పెట్టించాడంట. బాగా ఫిట్గా కనబడతాడంట, చాలా గార్జియస్ లుక్ అంట, చాలా కూడా ఫ్యాన్స్కి బాగా కనెక్ట్ అయ్యే లుక్తో ఈసారి సినిమాని ముందుకు తీసుకెళ్తున్నాము. ఎస్ఎస్ఎంబి ఒక మరొక మహేష్ బాబు కెరీర్లోనే వరల్డ్ వైడ్ షేక్ చేసే మూవీ అంటున్నాడు రాజమౌళి ఆల్రెడీ. కాబట్టి ఈసారి మేము కూడా వెయిట్ చేసేది ఏంటంటే మహేష్ బాబు గారు ట్రెండ్ అంటే ఇప్పటి వరకు బాలీవుడ్ టాలీవుడ్ ఇక్కడ దాకా పాకేసింది, ఈసారి హాలీవుడ్ రేంజ్లో హాలీవుడ్ రేంజ్లో మహేష్ బాబుని చూడాలని నా కోరిక.
చాలా చాలా thanks.